ఇవి పన్నీర్ గులాబీలండి. దేశీ రకం అనమాట. నిజంగా పన్నీరు ఎంత సువాసన వస్తుందో అంత మంచి సువాసన వస్తాయి. పువ్వులు కూడా చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. ఇవి చిట్టి గులాబీలండి. వీటినే బెంగళూరు రోజ్ అని కూడా పిలుస్తారు. నేను ఈ మొక్కని 4 సంవత్సరాల క్రితం 30 రూపాయలకి కొన్నానండి. ఇలాంటి మొక్కలే 4, 5 రంగులు కొన్నాను. పువ్వులైతే చాలా బాగా పూస్తాయి. ఈ గులాబీ పువ్వులు మాత్రం చాలా గట్టిగా ఉంటాయండి. అంటే మనం ఈ పువ్వుల్ని కోసి స్టీల్ బాక్స్‌లో పెట్టి ఫ్రిడ్జ్‌లో పెడితే 15 రోజుల వరకైనా సరే పువ్వులు చెక్కు చెదరకుండా ఉంటాయండి. ఇవి కూడా చిట్టి గులాబీల్లో రెడ్ కలర్ అండి. పువ్వులు చూడ్డానికి చిన్నగా ముద్దుగా భలే ఉంటాయి. చాలా పువ్వులు పూస్తూ ఉంటాయి. ఈ గులాబీలు వచ్చేసి కాశ్మీర్ గులాబీ అండి. పువ్వులు చాలా బాగా పూస్తాయి. ప్రూనింగ్ చేసుకుంటూ ఉంటే సంవత్సరం అంతా పూస్తూనే ఉంటాయి. ఈ గులాబీల వెరైటీ వచ్చేసి బ్రిటిష్ క్వీన్ అండి. వీటినే కాశ్మీర్ గులాబీ వైట్ అని కూడా పిలుస్తాము. ఇవి కూడా లైట్గా సువాసన వస్తాయి. ఇది నాటు గులాబీ అండి. అందరికీ తెలిసిన విషయమే కదా, చాలా మంచి సువాసన వస్తుంది. ఇవి సింహాచలం సంపెంగ పువ్వులండి. గ్రాఫ్టెడ్ వెరైటీ అనమాట. నేను బ్లూ డ్రమ్లో వేశాను. అయినా కూడా పువ్వులు చాలా బాగా పూస్తున్నాయి. మంచి సువాసన వస్తాయి. ఇలా ప్రతి ఉదయం రంగురంగు పూలతో పూల సజ్జ నిండిపోతూ ఉంటుందండి. ఈ పువ్వులన్నింటితో కూడా ప్రతిరోజు నేను పూజ గదిలో చాలా అందంగా అలంకరించుకుంటూ ఉంటాను. నేనైతే మా పెరటిలో పూసిన పువ్వులన్నింటినీ కూడా పూజ గదిలోనే వాడతానండి. చాలా అందంగా అలంకరించుకుంటూ ఉంటాను. ఇలా పూజ చేసుకున్నప్పుడు మనసుకి ఎంతో ఆనందంగా, చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందండి.